Hi everyone, welcome to Mee Vasantha Kitchen. ఇవాల్టి స్పెషల్ మన రెసిపీ సమ్మర్ స్పెషల్ vadiyalu. vadiyalu పెట్టడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. vadiyalu పెట్టడం ఇంత ఈజీయా అని అనాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా చిన్నపిల్లలు సైతం చాలా ఈజీగా పెట్టగలిగే విధంగా బియ్యపిండి వడియాలను చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మెజర్మెంట్ ప్రకారం ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్య పిండి. కొలత ప్రకారంగా తీసుకుంటేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక పెద్ద బౌల్ని తీసుకోవాలి. మనం స్టవ్ మీద ఈ బౌల్ని పెట్టి ఉడికించుకోవాలి కాబట్టి దానికి సరిపడే విధంగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. అయితే మనం రెండు గ్లాసుల బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్య పిండికి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అంటే రెండు గ్లాసుల బియ్య పిండికి ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకోండి. కొలత ప్రకారంగా ఎనిమిది గ్లాసుల వాటర్ని ఒక బౌల్లో తీసుకున్నాం కదా, ఆ బౌల్లోని వాటర్ని మనం కొంచెం కొంచెంగా బియ్య పిండిలో పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా కొంచెం లిక్విడ్లా జారుల్లాగా చేసుకొని ఇలా పిండిని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కొలిచి పెట్టుకున్న వాటర్లో నుంచే వాటర్ను తీసుకుంటూ కొంచెం కొంచెంగా బియ్య పిండిలో పోసుకోవాలి. దీనిలో చిన్న పటిక ముక్కలు వేసుకోండి. పటిక ముక్కలు వేయటం వల్ల vadiyalu తెల్లగా వస్తాయి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీకు సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండిలో సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పిండి కలపగా మిగిలిన వాటర్ ఉన్న గిన్నెను స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం నీళ్లను పోసుకొని ఫాస్ట్గా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి పిండిని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా వస్తుంది. మూతను పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, ఉడికేటప్పుడు ఇవన్నీ వేసి కలుపుకోవచ్చు కదా అని. కానీ అలా వేయటం వల్ల పిండి కూడా కలర్ చేంజ్ అవుతుంది. నువ్వులు జీలకర్ర కలర్ పిండికి పట్టి పిండి కలర్ చేంజ్ అవుతుంది. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలని చెప్పాను.
చూసారు కదండి, పిండిని మాత్రం బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీకు కావాల్సిన మౌల్డ్ తీసుకొని మీకు ఇష్టమైన విధంగా కావాల్సిన షేప్లో పాలిథిన్ పేపర్ మీద వడియాలను పెట్టేయండి. త్రీ డేస్ పాటు ఎండలో ఆరబెట్టాను. చూడండి, చక్కగా ఆరిపోయాయి. ఇవి వన్ ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటాయి. ఇప్పుడు వడియాలను నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. వడియాలను డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా కొన్ని టిప్స్ అనేవి పాటించాలి. అలా అయితేనే వడియాలు అనేవి పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి నూనె వేడెక్కిన తర్వాత వడియాలను డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, బియ్యం పిండితో చాలా టేస్టీ టేస్టీ వడియాలను, అది కూడా ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ టూ ఇయర్స్ పాటు తినేయచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదండి, బియ్యం పిండి వడియాలు చేయటం ఎంత ఈజీనో మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.